విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవిహస్తిని శునిశ్చైవ స్వపాకేశ పండిత సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవిహస్తిని శునిశ్చైవ స్వపాకేశ పండిత సమదర్శినః. నిన్నటి వరకు ఐదవ అధ్యాయం చూసాము. ఈ రోజు నిన్నటి వరకు నాలుగో అధ్యాయం చూసాము. ఈ రోజు నుంచి ఐదవ అధ్యాయం. ఈ యోగం పేరు ఏంటండి? ఐదు సన్యాస యోగం. నిన్నటి వరకు చూసిన యోగం పేరు జ్ఞాన కర్మ సన్యాస యోగం. ఈ రోజు సన్యాస యోగం. సన్యాస యోగం అంటే ఏంటి? మన కర్మ ఫలితం అన్ని కృష్ణుడికి సమర్పణ చేసుకోవడం సన్యాసం. అంటే సన్యాసం అంటే మీరు కషాయం వేసుకోవాలి, మీరు కుటుంబాన్ని వదిలేసుకొని రావాలని ఎక్కడికి కృష్ణుడు చెప్పట్లేదు అనమాట. మీ కర్మ ఫలితము ఏ కర్మ చేసినా, చిన్న కర్మ పెద్ద కర్మ ఏ కర్మ చేసినా దాని వచ్చిన ఫలితం స్వార్థంగా మనం తీసుకోకుండా కృష్ణుడికి సమర్పణ చేయటమే సన్యాస యోగం అనమాట. ఈ యోగంలో అట్లాంటి విషయమే చెప్తున్నారు అనమాట. ఏమి చెప్తున్నారు? కృష్ణ భక్తులు విద్య, కృష్ణ భక్తులు ఎలా చూస్తారంటే భేదాలు ఏమి చూడరంట. విద్యా వినయ సంపన్నే. కులాల్లో ఏది మంచి కులం అంటే గొప్ప కులం ఏదండి? మనిషి కులంలో గొప్పది బ్రాహ్మణ కులం అంటారు, పెద్దది. అంటే ఎందుకు వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అవుతారంటే విద్య వినయం సంపన్నే. విద్య అంటే చదువు, ఎక్కువ జ్ఞానం ఉంటుంది వాళ్ళ దగ్గర, ఎక్కువ శాస్త్ర జ్ఞానం ఉంటాయి, భౌతిక మెటీరియల్ ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర. అదే విద్య అంటారు. విద్య వినయం కూడా ఉంటాయి. అంటే విద్య ఎక్కువ ఉన్న వాళ్ళకు గర్వం ఎక్కువ ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గర రెండు ఉంటాయి, వినయము ఉంటాయి, విద్య ఉంటాయి, జ్ఞానం. విద్య వినయ సంపన్నే బ్రాహ్మణే, ఇది రెండు కలిసి ఉన్న వాళ్ళే బ్రాహ్మణులు. అందుకే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. అందుకే విద్య ఉన్నవాడు వినయం ఉన్నవాడు బ్రాహ్మణుడు అని చెప్పబడుతుంది అనమాట. ఈ రెండు కలిసి ఉన్నవాడు బ్రాహ్మణే. కవి అంటే ఏంటంటే జంతువుల పవిత్రమైనది ఏది? ఆవులు. అదే కవి అంటే ఆవులు అనమాట. జంతువులు చాలా పవిత్రం. మనం కూడా గోమాత పూజ చేస్తున్నాం అనమాట. వైష్ణవులు చాలా ఎక్కువగా చేస్తారు. గోపూజ చేస్తే వేరే పూజ చేయక్కర్లేదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది అనమాట. అందుకే జంతువుల చాలా పవిత్రమైనది కవి. కవి అంటే ఆవులు అనమాట. హస్తిని అంటే ఏనుగు. జంతువులు చాలా పెద్ద శరీరం ఉన్నది ఏదండి? ఏనుగు అనమాట. అది హస్తిని. క్షూణి. క్షూణి అంటే ఏంటి? కుక్క. కుక్క అంటే ఎవరో మంచి రెస్పెక్ట్. క్షూణి అంటే కుక్క అంటే దేనికి మంచి రెస్పెక్ట్ లేదు. ఉన్న జంతువులే చాలా నీచమైన, చాలా తక్కువ గ్రేడ్ ఉన్నది, ఎవరో పెద్దగా నచ్చదు. కొంతమంది ఇంట్లో కూడా పంపారు అనమాట. పెట్ డాగ్స్ వేరే, కానీ జంతువుల చాలా తక్కువ స్థాయిలో ఉన్నది శూని అనమాట. శైవశ్వపాకేశ పండిత సమదర్శిన అంటే స్వపాకేశ అంటే కుక్క తినే.
వాళ్ళు కుక్క తిన్న వాళ్ళు ఉన్న వాట్ల మన కులంలో చాలా తక్కువ క్యాస్ట్ చెప్తారు. ఎలా మన జీ మనుషు కులంలో బ్రాహ్మణుడు ఎలా పై స్థాయిలో ఉన్నారో ఈ కుక్క మాంసం తిన్నవాళ్ళు ఈ మనిషిలో కులంలో చాలా తక్కువ నీచం కులంలో ఉన్నవాళ్ళు అనమాట. స్వభాగేశ పండిత సమదర్శిన, వీళ్ళు అందరూ కూడా సమానంగా భావిస్తారంట పండితులు అనమాట. అది ఎలా సాధ్యమో మనందరికీ సాధ్యమో అని ఒకసారి చూడాలి. మనందరూ కూడా బస్సులో ప్రయాణం చేస్తున్నాము, మన పక్కనే ఒక సీటు ఖాళీ ఉంది, ఇద్దరు మనిషి ఉన్నారు, ఒకటి మంచిగా డ్రెస్ వేసుకొని సెంటు గింట వేసుకుని చాలా డిగ్నిటీగా ఉన్నారు, ఇంకొక వాళ్ళు చాలా అడుక్కొని తిన్న వాళ్ళలాగా మంచి బట్టలు లేకుండా నిల్చుంటున్నారు. మన పక్కన ఎవరికి మనం స్థాయి ఇస్తాం? ముందుగా ఎవరు కూర్చుంటే బాగుంటుంది అనుకున్నాం, మంచిగా డ్రెస్ వేసుకున్నాలి మన పక్కనే కూర్చోవాలి అనుకుంటాం. కానీ ఇది సామాన్యుడు ఒక జ్ఞానము. కానీ పండితుడు అలా చూడరంట. ఎందుకు పండితుడు అలా చూడరంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కృష్ణ పరమాత్మ ఉన్నారు, ప్రతి ఒక్క జీవంలో కూడా కృష్ణ పరమాత్మ ఉన్నారు. చెట్టులు, జంతువులు, మనుషులు అందరి హృదయంలో కృష్ణ పరమాత్మ ఉన్నారు. కానీ పండితులకు ఆ భేదం ఏమీ లేదు. పక్కనే ఒక అడుక్కుని తిన్న వాళ్ళు కూర్చున్నా కూడా సమానంగా ఉంటారు, పెద్ద పండితులు కూర్చున్నా పెద్ద మనిషి కూర్చున్నా కూడా వాళ్ళు ఏమి సమానంగా ఉంటారు. అట్లాంటి సమాన చూపు ఎవరికి వస్తుంది? తొందరగా రాదండి. భక్తిలో స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి తొందరగా రాదు. కానీ ఎక్కువగా మనం మన యోగంలో ఎక్కువగా ముందుకు వెళ్ళేటప్పుడు అన్ని సమానంగా ఉంటుంది. ఎలా అన్ని సమానంగా ఉంటుందంటే ఒక తల్లి ప్రేమ ఒకటి ఉంది, ఒక సూర్యుడు ఉంది, సూర్యుడు వెలుతురు అందరికీ సమానంగా ఇస్తుంది. ఒక తల్లి ప్రేమ ఉంది, ఐదు కొడుకు ఉన్నారనుకోండి సమానంగా ఇస్తుంది అనమాట. ఒక నది ఉంది, గంగా నది కానీ కృష్ణా నది కానీ ఎన్నో నదులు ఉన్నాయి, అది కూడా భేదం చూడరండి, అందరికీ సమానంగా నీళ్లు పెంచు నీళ్లు పెంచుకుని వెళ్ళిపోతుంది అనమాట. అందుకే భగవంతుడు భగవంతుడు ఆయన ప్రేమ, పండితుడు ఒక చూపు అందరికీ సమానంగా ఉంటుందంట. సో అది మనం ప్రయత్నం చే అది మనం ప్రయత్నం చేసుకోవాలి. అది ఎలా సాధ్యం అంటే కేవలం మనం కృష్ణ భక్తి పెంచుకోవడం వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది.
స్నానం చేసి చేయించుకుంటారు చదువుతాను.
మామూలుగా వెంటనే రాదు. మీరు ఎంత కృష్ణ భక్తి పెంచుతారో అంత పండితులు అవుతారు, మీరు ఎంత పండితులు అవుతారో అంత సమానమైన చూపు వస్తుంది అనమాట. ఇందులో భేదం ఎన్ని ఎన్ని ఉంది చూసుకోండి. ఇప్పుడు కులంలో పెద్దదే బ్రాహ్మణుడు చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళ దగ్గర విద్య ఉంది, వినయం ఉంది, అందుకే బ్రాహ్మణ కులం చాలా గొప్పది చెప్తున్నాం. చాలా నీచ కులం, చాలా తక్కువ కులం ఏదండి, కుక్క మాంసం తినేవాళ్ళు చాలా తక్కువ కులం. వాళ్ళ ఇద్దరిలో కూడా మనం భేదం చూసుకోకూడదు అంటే పైది పై స్థాయి కింద స్థాయి రెండు చెప్తున్నారు అనమాట. అలాగే జంతువులు, జంతువులు చాలా పెద్దది ఇది ఏనుగు, చాలా పవిత్రమైనది ఇది ఆవులు అనమాట. చాలా నీచమైనది ఇది కుక్క. ఆ మూడు కూడా పండితులు భేద భేదం చూడరు, సమానంగానే చూస్తారు అంటే విషయం దీంట్లో చెప్తుంది అనమాట. అది ఎలా సాధ్యమంటే కృష్ణుని పట్ల మనం ఎక్కువగా మనం భక్తి పెంచుకోవాలి, కృష్ణ పట్ల మనం జ్ఞానం పెంచుకుంటే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్పబడుతుంది అనమాట. అలాగే భేదం ఎక్కడ ఎక్కడ ఉందో వాళ్ళన్న అజ్ఞానం చెప్తున్నారు, ఎక్కడ సమానంగా ఉందో అది జ్ఞానం చెప్తున్నారు. జ్ఞానం ఎక్కువగా ఎక్కడ ఎవరికి వస్తుందో వాళ్ళ దగ్గర భేదం ఉండదు, అన్ని సమానంగా చూస్తారు. ఎక్కువ భేదం ఉందనుకోండి, మీ దగ్గర ఇంకా ఎక్కువ జ్ఞానం రాలేదు, ఇంకా మీరు అజ్ఞానంలో ఉన్నారంటే ఒక చిన్న స్కేల్ ఇచ్చేస్తున్నాడు అనమాట. మనమే చూసుకోవచ్చు, మన అందరిలో భేదం చూస్తే మనం ఇంకా భక్తిలో ముందుకెళ్ళేదైనా మనమే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అందుకే దానికి ప్రయత్నం చేయాలి. మేబీ ఈ రోజు మనం ఆ స్థాయిలో ఎలాగా బాగుండొచ్చు, కానీ మనం ప్రయత్నం చేయాలి అనమాట. అది ఎలా సాధ్యమో, ఇది సాధ్యం ఉందా లేదా అన్నది ఒక గొప్ప స్టోరీ ఒకటి ఉందండి, చిన్న గొప్ప స్టోరీ ఒకటి ఉంది. అది కొంగణ మహర్షి స్టోరీ. ఈ స్టోరీ పేరు కొంగణ మహర్షి. ఇది ఎక్కడ జరిగిందంటే తమిళనాడులో జరిగింది. కొంగణ మహర్షిని ఒక ఋషి ఉన్నాడు. ఆయన బోగ సిద్ధర్, అంటే పళని పళని మురుగన్ సుబ్రహ్మణ్య స్వామి ఆయన విగ్రహం చేసింది బోగ సిద్ధర్ అనమాట. పద్దెనిమిది సిద్ధర్లు ఉన్నారు. ఆయన శిష్యుడు కొంగణ మహర్షి ఎன்ற పేరు, కొంగణ మహర్షి. ఆయన ఆయన ఉపదేశం చేశారు. ఉపదేశం చేసిన తర్వాత అడవికి వెళ్ళి ఎక్కువ సంవత్సరం మీరు తపస్సు చేసుకోండి అని చెప్పేసి అగస్త్య మునివారు బోగ సిద్ధరు ఆయన పంపిస్తారు అనమాట. అందుకే అడవిలో ఎన్నో సంస్కారం ఎన్నో సంవత్సరం ఆయన ధ్యానంలో కూర్చున్నారు, తపస్సు చేస్తా ఉంటున్నారు. పద్నాలుగు పద్నాలుగు నుంచి ఒక ఇరవై సంవత్సరం కంటిన్యూగా తపస్సులే ఉన్నారు, కళ్ళు మూసుకొని కళ్ళు తెరవట్లేదు. అప్పుడు కొంక పక్షి, కొంక పక్షి అని ఒకటి ఉంటుంది. అది పైన చెట్టు పైన నుంచి దాన్ని వేస్ట్ ఉంది కదా, వాళ్ళు వేస్ట్ దాని ఈయన తల మీద పడింది అనమాట. ఈయన ఎక్కడ తపస్సు చేస్తున్నాడో ఆ చెట్ల కొంక పక్షి వచ్చి కూర్చొని దాని మీద వేస్ట్ పోసింది. వేస్ట్ పోసిన తర్వాత ఈ ఈ రిషి తల మీద పడిన తర్వాత ఆయన మెరుపు వచ్చేసింది. మెరుపు వచ్చేసి ఆయన తపస్సు డిస్టర్బ్ అయిపోయింది. మొత్తం సగంలో వదిలేశారు. కింద పైకి చూసారు, మమ్మల్ని ఇంత డిస్టర్బ్ చేసింది ఎవరిని పైన చూస్తే ఆ పక్షి అక్కడ కూర్చుంది అనమాట. ఈయన కోపం ఎక్కువ వచ్చింది, ఎందుకంటే ఎన్నో సంవత్సరం ఆయన చేస్తా ఉంటున్నారు కదా, డిస్టర్బ్ అయిపోయింది కదా. ఆ పక్షి చూస్తే ఆ చూపులో ఏమైందంటే అది అది మండ వచ్చేసి, ఆ మండ పడి మండ వచ్చేసి అది బూడిద అయిపోయింది ఆ పక్షి. ఈయనకి వెంటనే ఆశ్చర్యం అయిపోయింది, మన మనకి ఇంత శక్తి శక్తి వచ్చిందా, మనకే తెలియట్లేదు, మన చూపులే ఒక పక్షి బూడిద అయిపోతుందంటే మండ వచ్చేసి బూడిద అయిపోతుంది, మనకి ఎక్కువ శక్తి వచ్చేసింది చెప్పేసి ఈయనకి ఆనందం గర్వం ఎక్కువ అయిపోయింది అనమాట. కానీ ఇన్ని సంవత్సరాలు ఆయన తపస్సులో ఉన్నారు కాబట్టి ఆకలి దాహం ఎక్కువ అయిపోయింది అనమాట. సరే పక్కనే ఉన్న గ్రామంలో వెళ్ళి మనం ఏదైనా అన్న ఆహారం తీసుకొని మళ్ళీ తపస్సులో కూర్చుంటని చెప్పేసి ఆ గ్రామంకి వెళ్తున్నాడు. ఆ గ్రామంలో వెళ్తే ఫస్ట్ లో ఒక ఇల్లు ఉంది. దాంట్లో ఉంది వాళ్ళ భర్త పేరు తిరువళ్ళువర్, ఆయన భర్తని పేరు ఆయన వాసిగా అనమాట. ఆవిడ ఆ భర్తకు ఆయన భోజనంలో కూర్చున్నారు. సో ఆవిడకి సర్వింగ్ చేస్తుంది అమ్మాయి. ఈయన వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అని మూడు సార్లు చెప్తున్నారు అనమాట. కానీ మాతాజీకి మన ఫస్ట్ కర్మ ఏంటంటే మన ఆయన పురుషుడు ఆయన ప్రసాదంలో కూర్చున్నప్పుడు ఫస్ట్ పురుషుడికే సేవ చేయాలి, తర్వాత భగవంతుడికి సేవ చేయాలి, తర్వాత అతిథికి సేవ చేయాలి. సో ఫస్ట్ ఫస్ట్ మన పురుష వాళ్ళకే సేవ చేయాలి కాబట్టి ఆయన పిలిచినా కూడా ఈవిడ వెళ్ళట్లేదు. ఫస్ట్ ఆ పురుషులకు మొత్తం మొత్తం అన్నప్రసాదాన్ని పెట్టిన తర్వాత రెండు నిమిషాల తర్వాత ఈ అతిథికి తీసుకొస్తున్నారు. మిగిలిన అన్నం అన్నం ఈ అతిథికి తీసుకొస్తున్నారు. కానీ ఈయన పెద్ద మహర్షి కదా, ఆయన చాలా కోపం ఎక్కువ వచ్చింది. నేను నా గొప్పతనం నీకు తెలియదు, నేను ఎంత పెద్ద మహర్షి, నన్ను ఎన్ని నిమిషాలు నేను లేట్ చేసావు, నీ వెంటనే ప్రవేశ వెంటనే రావట్లేదని కోపం ఎక్కువ వచ్చి గట్టిగా ఆయన చూపు చూస్తున్నారు. ఆయన ఏమి అనుకుంటున్నారు, ఆ పక్షి అలాగా ఈ ఈవిడ కూడా మంట వచ్చేసి బూడిద అయిపోతుంది చెప్పేసి ఆ మాతాజీ మీరు గట్టిగా చూపు చూస్తున్నారు అనమాట. కానీ ఏమీ కాలేదు. అప్పుడు ఆ వాసికి మాతాజీ నవ్వుకుని వచ్చి చెప్పారు, మీరు ఏంటి స్వామీజీ నన్ను పక్షి అనుకున్నారా, నేను భస్మం అవడానికి నేనేం పక్షి కాదు, నేను భర్త నేను నా భర్త భర్తనియే, నన్ను ఏమి మీకు చూపు నన్ను ఏమి చేయదు, మీరు ఈ అన్నప్రసాదం తీసుకెళ్ళి మీరు వెళ్ళండి అని చెప్తారు. ఈయనకి చాలా షాక్ అయిపోయింది. అది ఏంటిది, ఈ అడవిలో జరిగింది ఈవిడికి ఎలా తెలుసు, ఈవిడ ఊర్లో ఉంది, ఇది జరిగింది అడవిలో జరిగింది, మన మన తపస్సు వల్ల తపశ్శక్తి వల్ల ఆ కుక్క కొంగ పక్షి బూడిద అయిపోయిన విషయం మీకు ఎలా తెలిసింది మాతాజీని అడిగారు. అలా అంటున్నారు, నాకు తెలుసు మాతాజీ, ఎందుకంటే నాకు ఒక గురు మహారాజు ఉన్నారు. ఈ ఈ బజార్లో వెళ్తే అక్కడ ఒక బుచ్చర్ షాప్ ఉంది. బుచ్చర్ షాప్ అంటే చికెన్ మటన్ అమ్మే షాప్ ఉంటాయి, చికెన్ మటన్ అన్ని అమ్ముతారు కదా, వాళ్ళకి బుచ్చర్ అని పేరు. అట్లాంటి వ్యక్తి ఉంటూ ఉంటారు. అక్కడ ఒక వ్యక్తి ధర్మ వ్యాధన్, ఆయన పేరు ధర్మ వ్యాధన్ అక్కడ ఉంటాడు. ఆయన దగ్గర వెళ్ళి అడగండి మీకు ఉపదేశం చేస్తారని అనుకుంటున్నారు. అప్పుడు ఈయనకి అర్థమైపోయింది. సో ఈవిడే ఒక చిన్న మాతాజీ ఇంట్లో పురుషాలకు పని సర్వీస్ చేసిన మాతాజీ, ఈవిడికే ఇంత గొప్ప శక్తి ఉందంటే ఈవిడ గురుగారికి ఎంత శక్తి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసి ఆ ఊరికి వెళ్తున్నారు. అక్కడ వెళ్ళి అడుగుతున్నారు, ఇక్కడ చికెన్ మటన్ షాప్ ఎక్కడ ఉందని అడిగితే అక్కడ అక్కడ ధర్మ వ్యాధన్ ఒక చిన్న యువతి, ఒక చిన్న యువతి, ఆయన తల్లిదండ్రికి కన్ను లేదు, పెద్దవాళ్ళు, వయసు ఎక్కువైపోయింది, ఆయనకి సర్వీస్ చేస్తా ఉంటున్నారు అనమాట. అక్కడ వెళ్తే ఇక్కడ ధర్మ వ్యాధని ఎవరన్నా అడుగుతున్నారు. అడిగితే నేనే స్వామీజీ, మీరే నా కొమ్మరి మహర్షి, మీరు కూర్చోండి నేను వస్తున్నాను చెప్పేసి సేవ చేస్తున్నారు. ఎవరికండి, వయసు ఎక్కువ అయిపోయినా ఆయన తల్లిదండ్రికి సేవ చేస్తున్నారు. అదే ఇంపార్టెంట్ అనమాట. సో దేవుడి పూజ కానీ అతిథి పూజ కానీ దానికన్నా ఇంపార్టెంట్ ఏది, మన తల్లిదండ్రికి సేవ చేయటం. ఎందుకంటే వాళ్ళ కన్ను కూడా లేదు, ఇద్దరికి కన్ను లేదనమాట. సో అందుకే సేవ అన్ని చేసేసి వచ్చిన తర్వాత క్షమించండి ప్రభు, నేను నేను మా తల్లిదండ్రికి సేవ చేస్తున్నా కాబట్టి కొద్దిగా డిలే అయిందని చెప్పిన తర్వాత మిమ్మల్ని వాసుకి మాతాజీ నన్ను ఇక్కడ పంపించారని అడుగుతున్నారు. ఈవిడ ఈయనకి ఇంకా కొంచెం ఆశ్చర్యం ఎక్కువైపోయింది. ఇవన్నీ ఎలా మా మీకు ఎలా తెలుసు? ఆ నేను అక్కడ అడవిలో జరిగిందేమో ఆ మాతాజీ చెప్తున్నారు, మీరు ఏంటో వాసుకి మాతాజీ పంపిస్తున్నారు మీరు చెప్తున్నారు, మీరు కేవలం ఒక చికెన్ షాప్లో పని చేసే పరవాడే కదా, మీకు ఎలా ఇన్ని జ్ఞానం వచ్చిందని అడిగేటప్పుడు ఆయన చెప్తున్నారు, మీరు చేయని మీరు చేసిన కర్మ కంపల్సరీగా మీరు మీరు చాలా స్పష్టంగా చాలా మనసుపూర్తిగా మీకు ఏమేమి మనసు భగవాన్ మీకు రాసి పెట్టారో ఆ కర్మ చేస్తూ, మీ తల్లిదండ్రికి చేస్తూ, మీ పురుషాలకు చేస్తూ, మీ కుటుంబాన్ని మంచిగా చూస్తూ, మీ కర్మ మీ కడ మీ కర్మ మీ ఫలితం అంతా అయిపోయిన తర్వాత తర్వాత భగవంతు పట్ల పూజ చేయటం కానీ, తర్వాత అతిథి పట్ల చేయాల్సిన పూజ కానీ మీరు చేయాలి. కానీ మొట్టమొదటి మీ కర్మ అన్ని వదులుకొని భగవంతు పట్ల పూజకి వెళ్ళటం కానీ, అతిథి పూజ సేవ చేస్తున్నా చెప్పి వెళ్ళిపోవటం కానీ చాలా అధర్మ. అందుకే కర్మణ్యేవాది కారస్తే మా ఫలేషు కదాసన మా కర్మ ఫలహేతుర్భూర్ మాదే సంగో సత్వ అధర్మ అని చెప్పేసి కృష్ణ నాకు ఏ కర్మ ఇస్తున్నారో మొట్టమొదటి నేను అదే చేస్తున్నాను. కృష్ణ నాకు ఏ కర్మ ఇచ్చారో నా తల్లిదండ్రిని మొదటి మొట్టమొదటిలో కాపాడాలి, అదే చక్కగా చేస్తాం. తర్వాత ఏమి కృష్ణుని పూజిస్తాం, తర్వాత ఏంటి అతిథి వస్తే మేము కూడా పోషిస్తాం, అదే క్రమంగా చేయాలి, అదే శాస్త్రం చెప్తుంది. మేము ఇద్దరు కూడా అదే ఆ శాస్త్రం చక్కగా చేస్తున్నాము కాబట్టి మాకు ఇన్ని శక్తి వచ్చింది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అనమాట. అప్పుడు ఈ కొంగర మహర్షి చెప్తున్నారు, నీ చికెన్ మటన్ షాప్ చేసిన పని వాళ్ళు ఉన్నా కూడా నువ్వు నీ దగ్గరే పెద్ద జ్ఞానం ఉంది, అందుకే నాకు గురువు ఉండేసి నాకు ఉపదేశం చేయి అని చెప్పేసి ఆయన పాదాల మీద ఉన్న నమస్కారం చేస్తున్నారు అనమాట. అందుకే ఈ శ్లోకంలో చెప్పినట్టు మన అందరి దగ్గర కూడా భేదాలు చూసుకోకూడదు. ఈ స్టోరీ నుంచి మనం ఏమి అర్థం తీసుకున్నాం? ఎవరి దగ్గర కూడా భేదాలు తీసుకోకూడదు. ఆ మహర్షి ఎవరి దగ్గర మహర్షి ఎవరి దగ్గర భేదం చూసుకున్నారు? కేవలం ఒక మాతాజీ దగ్గర, కేవలం చిన్న మాతాజీ కదా, ఆవిడకి ఏమి జ్ఞానం ఉంటుంది ఒక భేదం. అలాగే చికెన్ మటన్ షాప్ మీద కురవాడికి ఏమి జ్ఞానం ఉంటుంది ఒక భేదం. అవన్నీ చూస్తే బట్టి కానీ వాళ్ళ దగ్గర ఎంత జ్ఞానం ఉంది చూడండి. ఈ పద్నాలుగు సంవత్సరం చేసిన తపస్సు కన్నా గొప్ప జ్ఞానం వాళ్ళ దగ్గర ఉంది. అందుకే భేదాలు మనం చూసుకోకూడదు. విద్యావినయ సంపన్నే బ్రాహ్మణి కవిహస్తిని చెప్పేసి ఈ శ్లోకంలో శుని శైవస్వపాగేశ పండిత సమదర్శనగా. అందుకే పండితులందరూ భేదం చూసుకోరు, సమదర్శనంగా ఉండారు. మనం కూడా పండితులాగా ప్రయత్నం చేయాలి. మన.